హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఈ తొలి ఏకాదశి పర్వదినం మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అందించాలని ప్రార్థిస్తూ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి సందర్భంగా గుడిలో పంచరంగుల ముగ్గు వేశాను. ఈరోజు గుడిలో చక్కగా రెండు పిండి ప్రమిదలు ఇంటి దగ్గర నుంచే తీసుకుని వెళ్ళి గుడిలో చక్కగా వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాను. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలంటే చాలా ఇష్టం. అలాగే తులసిమాల కూడా వేశాను. ఇలా ఇంటి దగ్గర నుంచి తులసిమాల అల్లుకొని ఆ వెంకటేశ్వర స్వామికి వేస్తే ఎంత మంచి అనుభూతి కలిగిందో మాటలలో చెప్పలేను. ఎందుకంటే ఇలా మన చేతులతో వేసినప్పుడు ఆనందం మాటలలో చెప్పలేము. కావాలంటే మీరు నా మొహంలో చూడొచ్చు ఆ ఆనందాన్ని. ఈరోజు వెంకటేశ్వర స్వామికి స్వయంగా నా చేతులతో హారతిచ్చే భాగ్యమైతే కలిగింది. పురోహితుడి దగ్గర మా వారు ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే ప్రసాదం పెట్టారు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో.